అందరికి నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్ట్గా ఉండి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా 10 నిమిషాలలో ఈజీగా చేసుకునే టీ టైం స్నాక్స్ రెసిపీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా చేయాలో చూసేద్దామండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఓమా వేసుకోవాలి, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. అలాగే చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి.
చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారం పొడి కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండి మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మనము చపాతీలు చేసుకోవాలండి.
ఈ బిస్కెట్స్ మనము టీలో కూడా తినొచ్చండి, లేదంటే నార్మల్గా కూడా తినొచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అన్ని చపాతీలు చేసిన తర్వాత ఒక చపాతీ పైన కొద్దిగా పిండి చల్లుకుంటూ ఇంకొక చపాతీ వేసేసుకోవాలి. అలా ఒక 4-5 చపాతీల వరకు వేసుకోవచ్చండి.
మనకు బిస్కెట్స్ లేయర్స్ లేయర్స్ వస్తాయన్నమాట ఇలా వేసుకోవడం వల్ల. ఇప్పుడు మనము 4 మూలలు కట్ చేసుకోవాలండి. స్క్వేర్ షేప్ కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత వీటిని కూడా మనము 3 భాగాలుగా కట్ చేసుకుందాం. సమానంగా 3 భాగాల్లో కట్ చేసుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు.
ఇప్పుడు మనం బిస్కెట్స్ షేప్ కట్ చేసేసుకుందాం. అలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకుంటే సరిపోతుందండి. మనకు సమోసా షేప్ వస్తుందన్నమాట. చాలా బాగా కనిపిస్తాయి చూడడానికి కూడా, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి.
అలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ట్రయాంగిల్ షేప్లో మనం అన్నీ కట్ చేసుకోవాలండి బిస్కెట్స్ అన్నీ. మనకు చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, సైజు మన ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవచ్చండి. పెద్దగా కనిపిస్తున్నాయంటే మనం ఒక్కట్లు ఇప్పుడు 2 కట్ చేసుకున్నా మనకు ట్రయాంగిల్సే వస్తాయి. అవి కూడా చూపిస్తాను. సైడ్ కట్ చేసిన పిండి ఉంది కదండి, వాటిని కూడా అలాగే మనం కట్ చేసుకోవాలి. మనం ముందు కట్ చేసుకున్న బిస్కెట్స్ పెద్దగా అనిపిస్తే మనం అందులో అలా రెండు రెండు కూడా చేసేసుకోవచ్చండి, చిన్న కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. నేను మీకు చూపిస్తున్నాను. అంతే అండి, మిగతా అలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం.
పొయ్యి వెలిగించేసి మూకుడు పెట్టుకొని నేను ఆయిల్ కూడా పోసేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడైన తర్వాతనే మనం బిస్కెట్స్ వేసేసుకొని కాల్చుకోవాలి. మనకు ఆయిల్ అలా ఫ్రై అవుతుంటే వాటంతటవే పైకి వచ్చేస్తాయండి.
అలా పైకి వచ్చేదాకా వెయిట్ చేసి పైకి వచ్చిన తర్వాత మనం రెండు సైడ్లు తింపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి మన బిస్కెట్స్ ఎంత బాగా వచ్చినాయో, లేయర్స్ లేయర్స్ వచ్చినాయి. చూడడానికి ఎంత అందంగా ఉన్నాయో కదా. చూడడానికి అందంగానే కాదండి, క్రిస్పీగా ఎంతో టేస్ట్గా కూడా ఉంటాయి. చూసాం కదండి ఇన్స్టెంట్ స్నాక్స్ రెసిపీ ఎంత సులువుగా చేసేసుకున్నామో. ఇదండి ఈరోజు మన వీడియో. అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.